నష్టపోయిన రైతులందరికీ పరిహారం ఇవ్వాలి. పనికిరాని విత్తనాలు ఇచ్చిన డీలర్పై చర్య తీసుకోవాలి. డీలర్ పైన కంపెనీ పైన చర్య తీసుకొని పరిహారం ఇప్పించాలి.
రాజాం మండలం గడిముడిదాం, అమరాం, రామనాయుడు వలస ఈ మూడు గ్రామాల తాలూకా రైతులందరూ శ్రీ రామ ఏజెన్సీ గడిముడిదాం పొగిరి ఆదినారాయణ సన్ ఆఫ్ అప్పలనాయుడు అతని దగ్గరికి వెళ్ళి 1001 విత్తనం అని అడిగారు. కానీ అతను ఏంటంటే 1001 విత్తనం బదులు గంగోత్రి అని Rama Genetics India Private India Limited Kurnool వారి గంగోత్రి అనే విత్తనం ఇది 1001 అని చెప్పి రైతులందరికీ ఇచ్చారు. కానీ ఇది 90 రోజులు 105 రోజులు పంట. ఇది జూన్ 23న వేస్తే ఈ దినానికి ఇంతకుముందు సెప్టెంబర్ 6 5వ తారీఖు కల్లా అది పంట పొట్ట దశకు వచ్చి కొన్ని పొల్లు, కొన్ని కుళ్ళి విత్తనాలు చులకన తేలి రకంగా వచ్చి నాసిరకంగా వచ్చి పండింది. ఆ రోజే కొన్ని వరి చేను పూర్తిగా పడిపోతున్నది. అప్పుడు వెంటనే డీలర్కి చెప్పాము. డీలర్ ఏమో నా 15 రోజులు వరకు స్పందించలేదు. ఈలోపు మేము కలెక్టర్ గారికి అదే వినయపూర్వకంగా ఒక వినతి పత్రం ఇచ్చాం. దాని మీద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి, తర్వాత వాళ్ళ సైంటిస్టులు కూడా వచ్చి ఇది ఈ ఏరియాకి ఈ వాతావరణానికి సూటబుల్ కాదు, ఇది రబీ పంట అనే నిర్ధారణకు వచ్చి వాళ్ళు మేము రిపోర్టు కలెక్టర్ గారికి మేము పంపిస్తాం 23వ తారీఖు కల్లా అన్నారు. వాళ్ళు కలెక్టర్ గారికి పంపించారు, మాకు మెసేజ్ వచ్చింది. కానీ ఇప్పుడు మొన్నటి వర్షాలకి పూర్తిగా ఈ చేను పడిపోయి కుళ్ళిపోయి పూర్తి దిగుబడి మొత్తం నష్టపోయాం. దానివల్ల డీలర్ దగ్గర నుంచి మాకు నష్టపరిహారము ప్లస్ కంపెనీ దగ్గర నుంచి ఈ ఇద్దరి దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి ప్రభుత్వం ఇప్పించారా నష్టపరిహారం ఇస్తారని మేము ముఖ్య వినయపూర్వకంగా కలెక్టర్ గారిని ప్రార్థిస్తున్నాం. అది.
నా పేరు సత్తాపు సుధాకర్ రావు, గడిముడిదాం గ్రామం, రాజాం మండలం, విజయనగరం జిల్లా. శ్రీ రామనారాయణ ఏజెన్సీ పూరి ఆదినారాయణ అనే డీలర్ దగ్గరికి 1001 విత్తనాన్ని అడిగాము. దానికి బదులుగా గంగోత్రి అనే విత్తనాన్ని ఆయన మాకు ఇచ్చాడు. దానికి పంటకాలం 110 రోజులు కావడంతో మేము తీవ్రత నష్టపోయాము. వర్షాల వలన చేను నీటి మునిగి పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాము. జూన్ 6, ఈ నెల 6వ తారీఖున కలెక్టర్ ఆఫీసర్ రావడం జరిగింది.
అలా జరిగింది. దానివలన ప్రభుత్వం మమ్మల్ని ఎవరిని పట్టించుకోలేదు. మళ్ళీ ఇది ఇవాళ వచ్చాము. ఇవాళ కూడా ప్రభుత్వం మా ఎందున దయించి చర్య తీసుకొని మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం.
బుద్ధరాజు రాంబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి. విజయనగరం జిల్లా రాజాం మండలం గడ్డిముడ్డాము, అమరాము, రామనాయుడు వలస గ్రామాల రైతులు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి వచ్చారు. ఏదైతే వీళ్ళు రైతులు 1001 అనే వెరైటీని వాళ్ళు పంట దిగుబడులు బాగుంటాయని ఆ గ్రామంలో ఉన్న శ్రీ రామనారాయణ విత్తన ఏజెన్సీ వారి దగ్గర కోరితే ఆయన 1001కి బదులు గంగోత్రి అనే వెరైటీని, ఎర్లీ వెరైటీ 110 రోజులకు వచ్చే వెరైటీని అంటగట్టాడు. దీనివల్ల ఇప్పటికే నెల రోజుల కిందటే ఆ పంట వెన్ను వచ్చింది, కొంత వెన్ను రాలేదు, కొంత వెన్ను తాలైపోయింది. ఈ విధంగా డిఫరెంట్గా ఈ వాతావరణ పరిస్థితులకు అనువుకాని విత్తనం ఇచ్చేసి ఆ డీలరు ఈ రైతాంగం సుమారు 150 ప్యాకెట్లు అంటే 150 ఎకరాలు ఇచ్చి ఈ రైతులు నష్టపరిచాడు. గత ఈ నెల 6వ తారీఖునే జిల్లా యంత్రాంగం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే వ్యవసాయ శాఖ అలాగే శాస్త్రవేత్తలు పరిశీలనకు వచ్చి ఇంతవరకు ఏ విధమైన డీలర్ మీద చర్యలు కానీ కంపెనీ మీద నుంచి కానీ ఎటువంటి చర్యలు లేవు. అలాగే ఈ పరిహారం కూడా ఏమి ఇస్తామని కూడా ఈ రోజుకి చెప్పలేరు. దీనికి ఈ పంట పెట్టుబడి ఈ రైతులకి ఇప్పటికే 30,000 నుంచి 40,000 అయింది. ఇందులో కౌలు రైతులు అనేక మంది ఉన్నారు. ఈ కౌలు 10,000 రూపాయలు ఆ కౌలు చెల్లించి మరీ వ్యవసాయం చేస్తూ ఈ పెట్టుబడులు పెట్టి పూర్తిగా నష్టపోయారు. ఈ నష్టపోయిన రైతులందరికీ వెంటనే రైతు వారి గుర్తించి పరిహారం ఇవ్వాలని ఇప్పటికి 2-3 సార్లు జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళినా ఈ నెల రోజులు, నెల 15 రోజులు కావస్తున్న వ్యవసాయ శాఖ దృష్టికి తీసుకెళ్ళి ఇంత నిర్లక్ష్యంగా రైతుల పట్ల ఉండడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి ఈ రైతు వారి ఎవరు నష్టం ఎంత జరిగిందో గుర్తించి వీళ్ళకి ఏ విధమైన కంపెనీ కానీ డీలర్పై కానీ చర్య తీసుకొని పరిహారం ఇప్పించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.